శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆగస్టు పదహారో తేదీ krishnashtami రోజు కృష్ణుణ్ణి ఏ విధంగా పూజిస్తే సంవత్సరం మొత్తం ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఆదాయ మార్గాలు పెరుగుతాయో, వృధా ఖర్చులు తగ్గిపోతాయో, అప్పుల సమస్యల నుంచి బయటపడటానికి కృష్ణుణ్ణి ఎలా పూజించాలో, అలాగే కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఇవన్నీ పోగొట్టుకోవటానికి krishnashtami రోజు కృష్ణుడికి సంబంధించి ఎలాంటి శక్తివంతమైన సులభమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆగస్టు పదహారవ తేదీ krishnashtami పర్వదినం సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా మీ గృహంలో పూజా మందిరంలో బాలకృష్ణుడి ఫోటో ఏర్పాటు చేసుకోండి. బాలకృష్ణుడి ఫోటో అందుబాటులో లేని పక్షంలో రాధాకృష్ణుల ఫోటో అయినా ఏర్పాటు చేసుకోవచ్చు, లేదా వేణుగోపాలస్వామి ఫోటో అయినా ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ ప్రధానంగా మాత్రం krishnashtami రోజు బాలకృష్ణుడి ఫోటోకి పూజ చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. బాలకృష్ణుడి ఫోటోను పూజ గదిలో ఏర్పాటు చేసుకుని దానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి ఆ ఫోటో దగ్గర వెండి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి ఆరు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఈ ఆరు ఒత్తులు కూడా తామర ఒత్తులు కానీ జిల్లేడు ఒత్తులు కానీ అయినట్లయితే అద్భుత ఫలితాలు కలుగుతాయి. తామర ఒత్తులు, జిల్లేడు ఒత్తులు మీకు అందుబాటులో లేకపోతే పత్తితో చేసిన ఒత్తులతో దీపం పెట్టండి. కానీ సాధ్యమైనంత వరకు తామర ఒత్తులతో కానీ జిల్లేడు ఒత్తులతో కానీ దీపం పెడితే మంచిది. తామర ఒత్తులతో దీపం పెడితే ధనపరంగా బాగా కలిసి వస్తుంది. జిల్లేడు ఒత్తులతో దీపం పెడితే కృష్ణుడి అనుగ్రహం వల్ల శత్రుబాధలు తొలగిపోతాయి, దృష్టి దోషాల నుంచి బయటపడవచ్చు. అలాగే శ్రీకృష్ణుడికి నీలం రంగు పుష్పాలంటే చాలా ఇష్టం. కాబట్టి బాలకృష్ణుడి ఫోటోకి కానీ, వేణుగోపాలస్వామి ఫోటోకి కానీ, రాధాకృష్ణుల ఫోటోకి కానీ పూజ చేసేటప్పుడు నీలం రంగు పుష్పాలతో, తులసి దళాలతో పూజ చేస్తూ ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు, ఓం దేవకీ సుతాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవాలి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, ఓం దేవకీ సుతాయ నమః, ఈ రెండు మంత్రాలు ఒక్కొక్క మంత్రం ఇరవై ఒక్కసార్లు చొప్పున చదువుతూ నీలం రంగు పుష్పాలతో తులసి దళాలతో పూజ చేశాక ముద్ద కర్పూరంతో హారతిచ్చి లేదా పచ్చకర్పూరంతో హారతిచ్చి పాలు, పెరుగు, వెన్న, పటిక బెల్లము వీటిని నైవేద్యంగా సమర్పించాలి. ఇలా krishnashtami రోజు కృష్ణుణ్ణి పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా అటుకులు కృష్ణుడికి నైవేద్యంగా సమర్పించి ఆ అటుకులు కుటుంబంలో సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరిస్తే సంవత్సరం మొత్తం ధనానికి లోటు ఉండదు. రకరకాల మార్గాల్లో ధన ఆదాయాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. అలాగే కృష్ణుణ్ణి పూజించేటప్పుడు కొన్ని నెమలి పింఛాలు కూడా కృష్ణుడి పూజలో ఉంచి పూజ చేసుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత కృష్ణుడి పూజలో ఉంచినటువంటి నెమలి పింఛాలు కొన్ని ధనం దాచుకునే బీరువాలో ఏర్పాటు చేసుకోవటం, కొన్నిటిని పారే నీళ్లల్లో వదిలిపెట్టడం ఇలా చేసుకోవచ్చు. ధనం దాచుకునే బీరువాలో కొన్ని నెమలి పింఛాలు కృష్ణుడి పూజలో ఉంచినవి ఏర్పాటు చేసుకుంటే సంవత్సరం అంతా కుటుంబ కలహాలు ఉండవు, కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత బాగుంటుంది. అలాగే ఈ నెమలి పింఛాలకు సంబంధించి krishnashtami రోజు పాటించే ఒక అద్భుతమైన శక్తివంతమైన పరిహారం ఉంది. ఆ పరిహారం ఏంటంటే కృష్ణుడి పూజలో ఉంచినటువంటి నెమలి పింఛాల్లో మూడు నెమలి పింఛాలు తీసుకోండి. ఆ మూడు నెమలి పింఛాలు కూడా మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ అంటే ప్రధాన ద్వారం మీద ఆ మూడు నెమలి పింఛాలు కూడా త్రిశూలం ఆకారం వచ్చేలాగా అతికించుకోండి. అలా అతికించుకున్నాక గంధంలో కొద్దిగా నీళ్లు కలిపి ఆ తడి గంధంతో ఈ త్రిశూలం ఆకారంలో ఉన్న నెమలి పింఛాల కింద ఓం ద్వారపాలాయ నమః అని రాయండి. మూడు నెమలి పింఛాలు త్రిశూలం ఆకారం వచ్చేలాగా మెయిన్ డోర్ మీద అతికించుకోవాలి. వాటి కింద ఓం ద్వారపాలాయ నమః అని తడిగంధంతో రాయాలి. అప్పుడు సంవత్సరం మొత్తం కూడా శ్రీకృష్ణుడి శక్తి మీ ఇంటికి రక్షలాగా ఉంటుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే నిద్ర సరిగా పట్టక ఇబ్బంది పడుతున్న వాళ్ళు krishnashtami రోజు పూజలో ఉంచిన నెమలి పింఛాల్లో ఒకటి తలగడ కింద ఉంచుకొని ప్రతిరోజు నిద్రపోండి. అప్పుడు నిద్రా సంబంధమైన సమస్యలు తగ్గిపోతాయి. శత్రుబాధలు ఎక్కువగా ఉన్నవాళ్ళు పూజలో ఉంచినటువంటి నెమలి పింఛాల్లో ఒక నెమలి పింఛం తీసుకొని దానికి సింధూరంతో బొట్టు పెట్టి మీ శత్రువుల పేర్లన్నీ మనసులో చెప్పుకుంటూ ఆ నెమలి పింఛాన్ని పారే నీళ్ళల్లో వదిలిపెట్టండి. దాని ప్రభావం వల్ల శత్రువులు మీకు అనుకూలంగా మారటానికి, మిత్రులు అవటానికి ఈ పరిహారం విశేషంగా సహకరిస్తుంది. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఈ ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోండి. అలాగే జనాకర్షణ ప్రజాకర్షణ పెంపొందింపజేసుకోవాలంటే krishnashtami రోజు ప్రతి ఒక్కరూ కూడా ఓం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ నమః ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదువుకోండి. ఓం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ నమః ఈ మంత్రం వీలైనన్ని సార్లు చదువుకుంటే జనాకర్షణ ప్రజాకర్షణ పెరిగి సాంఘికంగా మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సోమవతి అమావాస్య సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే జన్మ జన్మల దరిద్రాలు తొలగిపోతాయో, అనారోగ్యాలన్నీ తొలగింపజేసుకుని ఆరోగ్యాన్ని పొందవచ్చు, జీవితంలో అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే ఇరవై ఆరో తేదీ సోమవారం అమావాస్య కలిసి వచ్చింది. అందుకే మే ఇరవై ఆరో తేదీని సోమవతి అమావాస్యగా ప్రతి ఒక్కరూ జరుపుకోవాలి. ఆ రోజు ఉదయం పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాల తర్వాత నుంచి అమావాస్య వచ్చింది. సోమవారము అమావాస్య కలిసి వచ్చిన రోజు చాలా శక్తివంతమైన రోజు. ఆ రోజు ఎవరైనా సరే శివుడికి సంబంధించిన ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. సోమవతి అమావాస్య సందర్భంగా ఎవరైనా సరే ఇంట్లో శివలింగం ఉన్నవాళ్ళు శివలింగానికి నాలుగు వైపులా కూడా మట్టి ప్రమిదలు ఉంచి నువ్వుల నూనె పోసి ఒత్తులు వేసి దీపాలు వెలిగించండి. అలా శివలింగానికి నాలుగు వైపులా మట్టి ప్రమిదలు ఉంచి నువ్వుల నూనె పోసి ఒత్తులు వేసి దీపాలు వెలిగించాక శివలింగానికి ఆవు పాలల్లో కొద్దిగా ఆవు పెరుగు, కొంచెం తేనె కలిపి ఆ ఆవు పాలతో అభిషేకం చేయండి. ఇలా చేస్తే అన్ని రకాలైన ఆటంకాలు సంవత్సరం పాటు తొలగిపోతాయి, జీవితంలో ఐశ్వర్యం వరిస్తుంది. కాబట్టి చాలా శక్తివంతమైనటువంటి శివాభిషేకం. ఆవు పాలల్లో కొద్దిగా ఆవు పెరుగు, కొంచెం తేనె కలిపి శివుడికి నాలుగు వైపులా దీపాలు వెలిగించాక శ్రీం శివాయ నమః అనే మంత్రం జపిస్తూ అభిషేకం చేయండి. అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే చాలా కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోవాలంటే మే ఇరవై ఆరు సోమవతి అమావాస్య రోజు శివుడికి సంబంధించిన మూడు నామాలు చెబుతూ ఆవు పెరుగుతో శివలింగానికి అభిషేకం చేయండి. ఆ మూడు నామాలు చాలా శక్తివంతమైనవి, ఎలాంటి అనారోగ్య సమస్యలైనా పోగొడతాయి. ఆ మూడు నామాలు ఏంటంటే బాలాంబికేశ, వైద్యేశ, భవరోగ హరేతి చ. ఇవి నామాలు. బాలాంబికేశ, వైద్యేశ, భవరోగ హరేతి చ. ఈ మూడు నామాలు చెబుతూ ఆవు పెరుగుతో శివుడికి అభిషేకం చేస్తే సంవత్సరం మొత్తం ఎలాంటి అనారోగ్యాలు ఉండవు, చక్కటి ఆరోగ్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే సోమవతి అమావాస్య రోజు ఒక శక్తివంతమైన దీపాన్ని ఈశాన్యంలో వెలిగిస్తే స్థిరలక్ష్మి అనుగ్రహం ఉంటుంది. సంవత్సరం మొత్తం ధనానికి లోటు ఉండదు, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. ఆ శక్తివంతమైన ఈశాన్య దీపాన్ని ఎలా వెలిగించాలంటే స్నానం చేసిన తర్వాత మీ గృహంలో హాల్లో ఈశాన్యం మూల ఒక పీట ఉంచి ఆ పీట మీద పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యపిండితో అష్టదళ పద్మం ముగ్గు వేయండి. అంటే ఎనిమిది దళాలున్న పద్మం ముగ్గు వేయండి. ఆ తర్వాత అష్టదళ పద్మం ముగ్గు మీద ఒక కొత్త ఎర్రటి మట్టి ప్రమిదను ఉంచి ఆ మట్టి ప్రమిదలో ఇంకొక కొత్త ఎర్రటి మట్టి ప్రమిదను ఉంచి ఆ మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించండి. అలా వెలిగించిన దీపంలో కుంకుమ పువ్వు పొడి కొద్దిగా వెయ్యండి.
సోమవతి అమావాస్య రోజు ఎవరైతే ఈశాన్యంలో ఆవు నెయ్యి దీపం మూడొత్తులేసి వెలిగించి ఆ తర్వాత కుంకుమ పువ్వు పొడి ఆ దీపంలో వేసి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆ దీపం వెలిగేలాగా చూస్తారో ఆ ఇంట్లో సిరి సంపదలు తాండవిస్తాయి. అంతటి శక్తి ఈ ఈశాన్య దీపానికి ఉంది. అలాగే సోమవతి అమావాస్య రోజు రాళ్ల ఉప్పు కలిపిన నీళ్లతో ఇల్లంతా శుభ్రం చేసుకుంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. బ్లాక్ మ్యాజిక్స్ ఏవి పనిచేయవు. ఇంట్లో ఉన్న వాళ్ళకి దిష్టి మొత్తం తొలగిపోతుంది. అదేవిధంగా సోమవతి అమావాస్య రోజు బియ్యం కానీ, పాలు కానీ, పెరుగు కానీ, కూరగాయలు కానీ, పండ్లు కానీ ఏవైనా పేదవాళ్లకు దానం ఇస్తే కొన్ని వేల సార్లు పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలితం కలుగుతుందని కూడా ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. వీటిలో ఏదైనా దానం ఇస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. దానాలు ఇవ్వలేని వాళ్ళు మూగజీవాలకు ఆహారం అందించండి. సోమవతి అమావాస్య రోజు ఆవులకు కానీ, కుక్కలకు కానీ, పక్షులకు కానీ, పావురాలకు కానీ, కోతులకు కానీ, చేపలకు కానీ వేటికైనా సరే మూగజీవాలకు ఆహారం అందిస్తే కూడా సమస్త గ్రహదోషాలు తొలగింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే దగ్గరలో మర్రి చెట్టు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే సోమవతి అమావాస్య రోజు బెల్లం ముక్క కలిపిన ఆవు పాలు మర్రి చెట్టు మొదట్లో పోస్తే ఆకస్మిక ధనప్రాప్తి యోగం తొందరలో కలుగుతుంది. కాబట్టి మర్రి చెట్టు దగ్గరలో ఉన్న వాళ్ళు ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటించండి. సోమవతి అమావాస్య రోజు శివాలయంలో చేసే ప్రదక్షిణలు అద్భుత ఫలితాలను కలిగింపజేస్తాయి. కాబట్టి మీకు దగ్గరలో ఉన్న శివాలయంలో సాయంకాలం ఐదు పదిహేను నుంచి ఐదు నలభై ఐదు మధ్యలో వీలైనన్ని ప్రదక్షిణలు చేయండి. కనీసం మూడు ప్రదక్షిణలు చేయండి. కొన్ని వేల జన్మలలో శివుణ్ణి పూజించిన అద్భుతమైన ఫలితం కలుగుతుంది. చాలా శక్తివంతమైన సోమవతి అమావాస్య సద్వినియోగం చేసుకుని అష్టదరిద్రాలు తొలగింపజేసుకోండి.